Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. మా స్టైల్లో అయితే వీటిని ముదినీలు అంటారు. వీటిని చక్కెర పాకంలో వేసి ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. ఇవి ఎలా చేయాలనేది నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఒక క్వాంటిటీతో ఒక రెండు గ్లాసుల గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. రెండు గ్లాసుల గోధుమ పిండికి ఒక గ్లాస్ చక్కెర సరిపోతుంది. అయితే ఆ గోధుమ పిండిలో ఒక మూడు స్పూన్ల వరకు, మనం కర్రీ చేసే కొంచెం పెద్ద సైజ్ స్పూన్తో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేడి చేసి ఇందులో వేసుకోవాలి. వేడి చేసి వేయటం వల్ల మనం చేసేటివి అనేటివి లోపల అనేది క్రిస్పీగా నురుగులు నురుగుల్లాగా తింటూ ఉంటే చాలా టేస్టీగా వస్తాయి. ఆ విధంగా ఆయిల్ అనేది వేసి తర్వాత ఈ విధంగా ముద్దలాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అదే విధంగా పక్కన పెట్టి మూత పెట్టుకోవాలి. మూత పెట్టే ముందు కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆ ముద్దనంతా చక్కగా మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకొని ఈ విధంగా పొడవుగా చేసుకోవాలి. తర్వాత మనం చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి. వీడియోలో చూసినట్టయితే మీకు సరిగ్గా కనబడుతూ ఉంది కదా. ఈ విధంగా మనం చేగోడీలు చేసినప్పుడు ఏ విధంగా పొడవుగా చేసుకుంటామో ఆ విధంగా చేసేసి మన ఫింగర్కి చుట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. చూడండి, ఈ విధంగా కొంచెం లావుగానే చుట్టుకోవాలి. మరీ సన్నగా కా కాకుండా మరీ లావుగా కాకుండా మనం మీడియం సైజులో ఈ విధంగా చుట్టుకోవాలి. పిండిని అంతటిని ఈ విధంగా చిన్న చిన్న రౌండ్లుగా చేసి కొంచెం ఆరబెట్టుకోవాలి. మనం అన్నీ చేసేలోపు ఫస్ట్ చేసినవన్నీ ఆరిపోతాయి. తర్వాత మనము ఇవి చేయటానికి టైం అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఎందుకంటే మెల్లిగా స్లోగా చేయాల్సిన పని కాబట్టి మనం ఫ్రీగా ఉన్నప్పుడు ఈవినింగ్ టైంలో ఆ విధంగా పిండి కలుపుకొని స్టార్ట్ చేసినట్టయితే ఒక one hour one and half hour ఆ విధంగా మనం వీటన్నింటినీ చేసుకోవచ్చు. తర్వాత ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకో సైడ్ అయితే నేను చక్కెర క్వాంటిటీ చెప్పాను కదా, రెండు గ్లాసుల పిండికి ఒక గ్లాస్ చక్కెర అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ కంటే కొంచెం తక్కువగా వాటర్ వేసి ఈ విధంగా మనం స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. చక్కెర అనేది పాకొచ్చేలోపు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేడెక్కిన తర్వాత వీటిని వేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సపరేట్గా పెట్టుకోవాలి. తర్వాత మనం చేసుకున్న వాటన్నింటినీ కొన్నింటిని కొన్ని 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 వేస్తూ చక్కగా కలర్ అనేది చక్కగా వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసినవన్నీ ఒక చోట పెట్టేసుకోవాలి.
ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు మనకు పాకం కూడా దగ్గరగా వచ్చేస్తుంది. చూడండి, నురుగులు నురుగులులాగా వస్తుంది. ఈ టైంలో దీంట్లోకి ఒక నాలుగు నుంచి ఐదు వరకు ఇలాచీలను చక్కగా దంచి అందులో వేసేసాను. పాకం అనేది మనం అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలి. తీగ పాకం కాకుండా ఇంకొంచెం ఎక్కువగా, అంటే మనం రవ్వ ఉండలకు కానీ లేదంటే నువ్వుల ఉండలకు కానీ తీస్తాం కదా, ఆ విధంగా రావాలి. చూడండి, వాటర్లో వేసి చూపిస్తున్నాను. మనం తీసి దాన్ని ప్రెస్ చేసినట్టయితే ఇలా ఉండలాగా రావాలి. అలా వచ్చిన దాన్ని తీసేసి చక్కగా వీటన్నింటినీ ఒక జబ్బ గిన్నెలో వేసుకోవాలి. ఎందుకంటే పాకం మొత్తం దీనిపైన పోస్తూ ఉన్నప్పుడు మనం దీన్ని ఫాస్ట్గా కలుపుతూ ఉండాలి. చాలా తొందరగా గట్టిగా అయిపోతుంది చక్కెర, ఎందుకంటే పాకం అనేది ముదురుగా తీసాం కాబట్టి. అందుకని చెప్పేసి మనం రౌండ్గా ఆ పాకాన్ని దీంట్లో రౌండ్గా పోసుకుంటూ ఇంకొకరు ఫాస్ట్గా ఒక గరిటెతో కలుపుతూ ఉండాలి. ఇంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్లో చక్కెర గోధుమ పిండి ఓన్లీ రెండు అంటే రెండే ఇంగ్రీడియంట్స్తో మంచి రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇలాంటివి పిల్లలు చేతిలో పట్టుకొని ఒకటి రెండు రెండు ఆ విధంగా తింటూ ఉంటారు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.